వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణం, అలంకరణతో పాటు బహుమతులు ఇవ్వడంలో కూడా కొన్ని నియమాలున్నాయి. కొన్ని వస్తువులను బహుమతిగా ఇవ్వడం దురదృష్టాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. వీటి గురించి తెలుసుకుందాం. వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి ప్రవహిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. వాస్తు ప్రకారం పాటించడం వలన శుభ ఫలితాలను కూడా పొందవచ్చు. అయితే చాలామంది వారి ప్రేమను వ్యక్తపరచడానికి ఇతరులకు బహుమతులు ఇస్తూ ఉంటారు. బహుమతులు ఇచ్చేటప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. వాస్తు ప్రకారం కొన్ని బహుమతులు ఇవ్వడం మంచిది కాదు. దాని వలన దురదృష్టం కలుగుతుంది, ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఎలాంటి బహుమతులు ఇవ్వడం మంచిది కాదు? దాని వలన ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఇటువంటి విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడూ పొరపాటున కూడా వీటిని బహుమతులుగా ఇవ్వకండి. ఎప్పుడూ ఎవరికీ నల్లటి దుస్తులను బహుమతిగా ఇవ్వడం మంచిది కాదు. నిజానికి నలుపు రంగు దుస్తులు వేసుకోవడం ప్రతికూల శక్తిని కలిగిస్తుందని నమ్ముతారు. జ్యోతిష్యశాస్త్రంలో నలుపును శుభచిహ్నంగా భావించరు. ఎప్పుడైనా సరే ఎవరికైనా బట్టలు ఇచ్చేటప్పుడు నల్లటివి ఇవ్వకుండా చూసుకోవడం మంచిది. ఎవరికీ వాచీని బహుమతిగా ఇవ్వడం మంచిది కాదు. చాలామంది ఎక్కువగా వాచీలను బహుమతిగా ఇస్తూ ఉంటారు. వాచీ ఇవ్వడం వలన ప్రతికూల శక్తిని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇచ్చేవారికి, తీసుకునే వారికి ఇద్దరికీ కూడా దురదృష్టం కలుగుతుంది. కాబట్టి వాచీలు, గడియారాలను ఎవరికీ బహుమతిగా ఇవ్వడం మంచిది కాదు. పదునైన వస్తువులను కూడా ఎవరికీ బహుమతిగా ఇవ్వకండి. ఇవి కూడా ప్రతికూల శక్తిని కలిగిస్తాయి. వాస్తు ప్రకారం పదునైన కత్తులు, కత్తెర్లు వంటి వాటిని ఇవ్వకూడదు. ఇవి దురదృష్టాన్ని తీసుకువస్తాయి. కాబట్టి వీటిని కూడా పొరపాటున బహుమతిగా ఇవ్వకుండా చూసుకోండి. వాస్తుశాస్త్రం ప్రకారం తోలుతో చేసిన వస్తువులను కూడా ఇతరులకు బహుమతిగా ఇవ్వడం మంచిది కాదు. జంతువులతో తోలు వస్తువులను తయారు చేస్తారు. ఇవి ప్రతికూల శక్తిని కలిగించే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి వస్తువులను కూడా ఎవరికి బహుమతిగా ఇవ్వకండి. ఎవరికైనా బహుమతులు ఇవ్వడం అంటే మన ప్రేమను వ్యక్తపరచడం. అలాంటప్పుడు వాస్తు ప్రకారం ఇలాంటి బహుమతులు ఇవ్వడం వలన ప్రతికూల శక్తి కలుగుతుంది, దురదృష్టం ఎదుర్కోవాల్సి వస్తుంది, సానుకూల శక్తి దూరమవుతుంది. కాబట్టి ఈ తప్పులు చేయకుండా చూసుకోండి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వాస్తు ప్రకారం కొన్ని వస్తువులను బహుమతిగా ఇవ్వడం వల్ల ప్రతికూల ఫలితాలు సంభవిస్తాయి. ఈ సూచనలను పాటించి సానుకూల శక్తిని ఆహ్వానిద్దాం.